జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యవధీయతే నమస్తస్యై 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 నమో నమః. ప్రతి నెల ఆ నెలకి సంబంధించినటువంటి విశిష్టతను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఈ నెల నుంచి ఆ నెలలో రాశి ఫలాలు కూడా మనం దీంట్లోనే భాగంగా చెప్పుకుందాం. ముందుగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పర్వదినాలు, వాటి యొక్క విశేషం. 6వ తేదీ 7వ నెల 2024 నుంచి ఆషాఢ మాసం ప్రారంభించబడింది. ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున వారాహి అమ్మవారి యొక్క జన్మదినం చేత రేపటి నుంచి మనం వారాహి నవరాత్రులు కూడా జరుపుకుంటాం. ఈ వారాహి అమ్మవారు లలిత అమ్మవారి యొక్క దండనాయకుల్లో ఒకరు, అలాగే సప్తమాతృకల్లో ఒకరుగా వారాహి అమ్మవారిని చెప్పుకుంటాం. సైన్యాధ్యక్షురాలు అన్నమాట. అటువంటి వారాహి నవరాత్రులు ఈ 6వ తేదీ నుంచి ప్రారంభించబడతాయి. ఇక అదేవిధంగా 7వ తేదీ 7/7/2024 ఆషాఢ శుద్ధ విధియ. ఈ రోజున పూరీ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర ప్రారంభించబడుతుంది. మరొక విశేషం ఏంటంటే ఆదివారం పుష్యమి నక్షత్రం వచ్చింది కాబట్టి ఇది పుష్యార్క యోగము, విశేషమైనటువంటి యోగం. బదనికలు, విశేషమైనటువంటి మూలికల్ని మన భూమిలోంచి తీసుకోవడానికి మంచి రోజు ఇది. అదేవిధంగా మనకి ఎవరైతే శ్వేతార్క గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి రోజు. 16/7/2024 కర్కాటక సంక్రమణ పుణ్యకాలం. ఈ రోజు నుంచి ఉత్తరాయణం వెళ్ళి దక్షిణాయనం ప్రారంభించబడుతుంది. 16వ తేదీ జూలై ఆ రోజు నుంచి దక్షిణాయనంగా చెప్పబడుతోంది. ఆ రోజు ఉదయం ఉత్తరాయణంగాను సాయంకాలం అర్చనలో దక్షిణాయనంగాను చెప్పుకోవాలి, రాత్రి ప్రవేశం కాబట్టి. ఇక 17/7/2024 తేదీ తొలి ఏకాదశి. దీనినే మనం శయన ఏకాదశి అని చెప్పి కూడా పిలుస్తాం. ఈ రోజు నుంచి ప్రారంభించి కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి వరకు ఈ 4 నెలలని కూడా స్వామివారు యోగ నిద్రలోకి వెళతారు.
నిద్ర అంటే మనం పడుకున్నట్లు పడుకోవడం, కానీ యోగ నిద్ర అంటే అలా కాదు. ఆయన విశిష్టమైనటువంటి అంటే మనం పడుకున్నట్లు సామాన్యమైనటువంటి నిద్రగా దాన్ని పరిగణించకూడదు. అది విశిష్టమైనటువంటి నిద్ర. ఆయన యోగంలో ఉంటూ మనందరం ఏం చేస్తున్నామో ఆయన గమనిస్తూ ఉంటారు. అంచేత ఈ సమయంలో ఎక్కువగా వ్రతాలకి చాలా ముఖ్యమైనటువంటి కాలం. ఉత్తరాయణం ఎలా అయితే యజ్ఞయాగాది క్రతువులకి చాలా విశేషమైనటువంటిదో, దక్షిణాయనం చక్కనైనటువంటి వ్రతములకు విశేషమైనటువంటిదిగా చెప్పబడుతున్నాయి. ఇక 17/7/2024 తొలి ఏకాదశి, శయన ఏకాదశి మర్నాడు అంటే 16 మర్నాడు 17వ తేదీ, 16 తొలి ఏకాదశి అయిన తర్వాత 17వ తేదీ ద్వాదశి నుంచి చాతుర్మాస్య దీక్ష ప్రారంభిస్తారు. ప్రారంభించేటువంటి వాళ్ళు, చేసేటువంటి వాళ్ళు, ఇళ్లల్లో చేసేటువంటి వాళ్ళు ఆ రోజున అంటే ఎవరైతే మన గృహస్థులు ఉంటారో వాళ్ళు మొదలుపెట్టేటువంటి చాతుర్మాస ఏకాదశి, చాతుర్మాస దీక్ష ఆ రోజు నుంచి ప్రారంభం. ఇంకా మిగిలినటువంటి వాళ్ళు సన్యాసులు ప్రారంభించేటువంటిది పౌర్ణమి నుంచి 21/7/2024 గురు పౌర్ణమి నుంచి సన్యాసులు చాతుర్మాస దీక్ష ప్రారంభించాలి. ఇక 24/7/2024 సంకటహర చతుర్థి, 31/7/2024 మరలా ఏకాదశి, 2/8/2024 మాస శివరాత్రి అయింది. 4/8/2024 ఆదివారం అమావాస్య. మరలా మరొకసారి పుష్యమి నక్షత్రం ఆదివారం వచ్చింది కాబట్టి అది కూడా పుష్యార్క యోగంలోకి వెళుతుంది. ఆదివారం అమావాస్య పుష్యార్క యోగం చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పుకుంటాం. 5వ తేదీ నుంచి విశేషమైనటువంటి శ్రావణ మాసం 5/8/2024 నుంచి విశేషమైనటువంటి శ్రావణ మాసం ప్రారంభించబడుతోంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఫలితాల గురించి చూద్దాం. ద్వాదశ రాశులు వాటి యొక్క ఫలితాలు. ఆషాఢ మాసం అంతా కూడా ముఖ్యమైనటువంటి గ్రహాలు కుజుడు మేషంలో ఉన్నాడు, గురుడు వృషభంలో ఉన్నాడు. అయితే కుజుడు 12/7 మేషంలోంచి వృషభంలోకి వచ్చాడు. రవి మిథునంలో ఉంటాడు. 16వ తేదీ నుంచి కర్కాటకంలోకి వస్తాడు. అప్పుడే మనం కర్కాటక సంక్రమణంగా చెప్పుకుంటాం. శుక్రుడు బుధుడు కర్కాటకంలోనే ఉన్నారు. శుక్రుడు 19/7 నుంచి 3/7 నుంచి 19/7 నుంచి బుధుడు మారాడు. శుక్రుడు అక్కడే సింహంలోనే ఉన్నాడు. కానీ బుధుడు మాత్రం కర్కాటకం నుంచి సింహంలోకి వచ్చాడు. ఇక శని, రాహు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ యొక్క స్థానంలోనే ఉన్నారు. శని కుంభంలోను, రాహు మీనంలోనూ ఉన్నారు. ఇలా ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహముల యొక్క స్థితి. అయితే వీటి వలన మొట్టమొదటిగా మేషరాశి నుంచి 12 రాశులకి మనం చూసుకుంటే మేషరాశి వారికి అపనిందలు ఉంటాయి, అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి, కొంచెం విషయం మీద అవగాహన తక్కువ అవుతుంది. తద్వారా వీళ్ళకి ప్రయాణ ఖర్చులు పెరిగి భయం పెరుగుతుంది. ఇది మేషరాశి వారికి వచ్చేటువంటి ఫలితం సంవత్సరం మొత్తం. వీళ్ళకి ఏంటంటే లగ్నంలో కుజుడు, అంటే రాశిలో కుజుడు, ద్వితీయ ద్వాదశంలో రాహువు ఉన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్రాల్ని 12/7 వరకు చదువుకోవడం వల్ల ఈ 5 రోజుల్లోనూ కొంచెం ఈ 10 రోజుల్లో అంటే 6వ తారీఖు నుంచి ఆ 12వ తేదీ వరకు ఉండేవంటి ఈ సమయం కొంచెం అనుకూలంగా ఉండి తర్వాత అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఇక తర్వాత వృషభ రాశి వారు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది, ఆకస్మిక ప్రయాణాలు వీరికి కూడా సంభవిస్తాయి. వీరికి కూడా ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు సంభవిస్తాయి. వీరికి రాశిలో గురుడు ఉన్నాడు, అది రాశికి బలం. అయితే ఏకాదశంలో రాహువు, దశమంలో శని ఏ పని చేద్దామన్నా కూడా దాంట్లో ఆటంకాన్ని ఎక్కువగా కలగజేస్తూ ఉంటారు. రాహు అంత అనుకూలం ప్రతికూలం కాదు, కానీ దశమ శని కొంత ప్రతికూలతను కలగజేస్తూ ఉంటారు. ఇక తర్వాత మిథున రాశి. ధన విషయంలో అనేకమైనటువంటి చికాకులు ఉంటాయి, వృద్ధి తక్కువ అవుతుంది, అధికారులకి భయం ఉంటుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరికి ఏంటంటే 16వ తారీఖు వరకు రవి స్వస్థానంలోనే ఉన్నాడు. తర్వాత ద్వితీయంలోకి వెళ్ళిన తర్వాత అనుకూలంగా ఉంది. అయితే గురుడు ద్వాదశంలో ఉండడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. బంధువులతోటి అకారణ కలహాలు ఏర్పడతాయి కర్కాటక రాశి వాళ్ళకి. అష్టమంలో ఉన్నటువంటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే దానివల్ల ఈ బంధువులతో ఎప్పుడైతే ఈ ఇబ్బంది ఏర్పడుతుందో దానివల్ల మనశ్శాంతి తగ్గుతుంది. అంతేకాకుండా దైవ కార్యక్రమాల్లో వీళ్ళు ఎక్కువగా భాగం వహిస్తారు. తద్వారా కొంత మనశ్శాంతి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ వ్యసనములు, చెడు విషయాల మీద ఆసక్తి పెరుగుతూ వస్తుంది, అది కొంచెం ఇబ్బంది. తర్వాత రాశి సింహరాశి.
బంధు కలహం, బంధువులతో వీళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి శని వల్ల, అష్టమంలో ఉన్నటువంటి రాహు వల్ల. ఇక స్థల మార్పులు, జంతు భయం ఏర్పడుతుంది. అభివృద్ధి, నమ్మకద్రోహం, ఎవరినైనా వీళ్ళు ఈ నెలలో నమ్మినట్లయితే వాళ్ళ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మనశ్శాంతి కూడా తక్కువగానే ఉంది. ఇక కన్యారాశి, శుభ ప్రయత్నం సానుకూలం. వీళ్ళకి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలం అవుతాయి, బాకీలన్నీ వసూలు అవుతాయి. గురుడు యొక్క దృష్టి ఈ రాశి వాళ్ళకు ఉంది. అంచేత ఈ శుభమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలిస్తాయి. కానీ ఈ రాహు సప్తమంలో రాహు, అష్టమంలో కొన్ని రోజులు కుజుడు ఉన్నాడు. చేత దానివల్ల వాహన ప్రమాదాలు, కుటుంబ కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి 12/7 వరకు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళకి సప్తమంలో ఉన్నటువంటి కుజుడు, అష్టమంలో ఉన్నటువంటి గురుడు. దీనివల్ల అష్టమంలో గురుడు ఇబ్బంది పెట్టడు, కానీ సప్తమంలో కుజుడు కొంత ఇబ్బంది పెట్టి భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. తర్వాత సర్దుకుంటాయి, సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. స్త్రీల యొక్క సహకారం కూడా బాగా లభిస్తుంది. ఇక తర్వాత వృశ్చిక రాశి. ఏ పని చేద్దామన్నా కూడా ఒకటికి రెండింతల ఖర్చు ఎక్కువ అవుతుంది. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో లాభం ఉంటుంది. నూతనమైనటువంటి ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా ధనుస్సు రాశి, అశుభవార్తలు ఎక్కువగా వింటారు. అధికార భయం ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో తగాదాలు ఉంటాయి. స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవి కొంచెం పెరుగుతాయి. ఇక మకర రాశి, ధనాదాయం బాగానే ఉంది, కానీ భార్యాభర్తల మధ్య తగాదాలు, కార్య ఆటంకము, శత్రువృద్ధి బాగా కనబడుతోంది. ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం బాగా ఉంది. ఇక తర్వాత కుంభరాశి, కృషిలో వృద్ధి కలుగుతుంది. వ్యాపార లాభం ఉంటుంది. శాస్త్ర సంబంధమైనటువంటి చర్చల్లో వీళ్ళు బాగా పాల్గొంటారు. పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి లాభం కూడా కలుగుతుంది. అయితే వీరికి కూడా ఏలినాటి శని ప్రభావం బాగానే ఉంటుంది. దానివల్ల మానసికమైనటువంటి అశాంతి తొలగిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక మీనం, రాబడి తగ్గుతుంది. ఖర్చులు మాత్రం బాగా పెరుగుతాయి. ద్వాదశంలో ఉన్న శని, స్వస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల పని ఆటంకం కలుగుతుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు, అపనిందలు, కోర్టు వ్యవహారాలు, తగులు ఎక్కువగా ఉంటాయి. ఈ నెల అంతా కూడా అన్ని రాశుల వాళ్ళకి వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు తొలగడానికి వారాహి నవరాత్రులు ఒకటి వచ్చే కనుక వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి వారికి తగినటువంటి విధంగా ఎంత శక్తి ఉంటే అంత శక్తితోటి అమ్మవారి యొక్క అర్చన చేయడం ఒకటి. రెండవది, ఇది శయన ఏకాదశి, శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి రోజు.
తొలి ఏకాదశి వచ్చింది ఇందులో. అంచేత ఆ తొలి ఏకాదశి రోజున ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి రోజున చక్కగా శ్రీ మహావిష్ణువుకి అర్చన చేసుకోవడం వల్ల కూడా ఈ నెలలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తొలగించబడతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. విష్ణుమూర్తి యొక్క అర్చన ప్రధానం. ఇక తర్వాత పౌర్ణమి 21/7 చెప్పుకున్నాం మనం. ఈ పౌర్ణమి కూడా వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి. వ్యాస పౌర్ణమి వ్యాసుని యొక్క అర్చన చేయడం వల్ల కూడా మనకి వ్యాసుడి యొక్క ప్రభావం వల్ల, అంటే వ్యాసుడు స్వయం విష్ణువు, ఆయన విష్ణుమూర్తితోటి సమానం అయినటువంటి అంశ కలిగినటువంటి వాడు కాబట్టి వ్యాసుడి యొక్క అర్చన చేయడం వల్ల కూడా మనకి శుభాలు జరుగుతాయి ఈ అన్ని రాశుల వాళ్ళకి కూడా. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి.